హాయ్, హలో, నమస్తే అండి, welcome back. ఇవాళ వీడియోలో కూడా అండి బ్యూటిఫుల్ రంకాట్ శారీస్ అండి, ఆర్గంజా satin రంకాట్. ఫస్ట్ మీరు చూస్తున్న శారీ వచ్చేటప్పటికి కంప్లీట్గా చెక్స్ ప్యాటర్న్ లాగా వచ్చింది. డిజైన్ సూపర్ ఉంది మేడం. పీచ్ పింక్ సూపర్గా ఉంది. పళ్ళు, బ్లౌజ్ చూపించరా. This is the blouse. మంచి పింక్ కలర్తో బ్లౌజ్ అయితే ఇస్తున్నారు. Wonderful piece madam. 3000 free shipping. Single single pieces మాత్రమే ఉంటాయండి ఇవి. బెయిల్కి వచ్చి ఏ డిజైన్ ఎన్ని పీసులు వస్తుందో కూడా తెలియదు. సో గార్జియస్ ఉంది. 3000, single piece only available. Excellent fabric అండి. ఒరిజినల్స్ మీరు షోరూమ్కి వెళ్ళి చూడండి, 6000, 7000. లేకపోతే నన్ను వచ్చి అడగండి మేడం. పేరుకే సూక్ష్మ లోపాలు. మ్యాక్సిమం 100 చీరలు ఒకటి రెండు బాగుండవు, మిగతావన్నీ బాగుంటాయి సారీస్ అన్నీ. 3000 తీసే. నెక్స్ట్ ఆలివ్ గ్రీన్ కలర్ అండి. ఈ డిజైన్ కూడా చాలా ఫేమస్ అయినటువంటి డిజైనే. సో ఇలా చీతా ప్రింట్ లాగా వస్తుంది. మంచి ఆలివ్ గ్రీన్ కలర్, ఫ్యాన్సీ ఉంది. Multi colour combination and blouse dark వచ్చేస్తుంది మేడం. 2800లో ఈ పీస్ అయితే అవైలబుల్గా ఉంది. 2800 పడుతుంది madam sari price. Very light weight Kashmir emporium madam, రంకాట్ style అనమాట. బ్యాక్ సైడ్ మీకు ఒక్క జరీ కూడా కనిపించదు. ఒరిజినల్ వీవింగ్స్ చూసుకోండి మేడం. బ్యాక్ సైడ్ వీవింగ్స్ ప్రతి చీరకు కూడా ఇలాగే ఉంటాయి, హెవీగా ఉండవు. బ్యాక్ సైడ్ ఇచ్చింగ్ అలా ఉండదు. స్కిన్ ఫ్రెండ్లీగా కట్టుకోవచ్చు చక్కగా. మంచి costly premium pieces madam, costly premium pieces actually. మరొక గార్జియస్ పీస్ అండి. ఇది కూడా 2800 పడుతుందండి ప్రైస్. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇదే విధంగా రంకాట్ ప్యాటర్న్ వస్తుంది. ఆర్గంజా satin అండి క్లాత్ వచ్చేటప్పటికి. బ్లౌజ్ డార్క్ కలర్తో బ్లౌజ్ ఇచ్చారు చిన్న బుటాతో. 2800. మనం ఇవి అమ్ముతూనే ఉన్నాము. చాలా మంచి స్టాక్స్ అండి. ఇంక ఇదే లాస్ట్ వీడియో అబ్బా, ఇంక ఈ కలెక్షన్లో last video madam. Wonderful gorgeous అబ్బా, ఇది ఉంది అసలు మామూలుగా లేదు ఈ సారీ. సో చూడండి, ఇది ఆల్రెడీ ఇంతకుముందు పెట్టాను, చాలామంది అడిగారు, మళ్ళీ ఈ బెయిల్లో వచ్చిందనమాట. ఒక్కో బెయిల్లో ఒక్కో చీర వస్తుంది. ఒక చీర కోసం బెయిల్ కొట్టలేకపోతున్నాం, అది విషయము. సో మంచి పీచ్ పింక్ మల్టీ కలర్ మొత్తం ఆల్ ఓవర్ మేడం. చూసారా ఎంత ఆల్ ఓవర్ ఎంత దగ్గరగా ఉందో డిజైన్. 2800కి ఇలాంటి చీరలు నెవర్ బిఫోర్. మంచి పింక్ పింక్ కలర్తో బ్లౌజ్ ఇస్తున్నారు. గార్జియస్ పీస్ అండి అసలు. మంచి హైట్ వస్తుంది శారీ కూడా, మంచి హైట్ శారీ. మరీ లైట్గా అయితే లేదు మేడం, మంచిగా డార్క్గానే ఉంది. కొంచెం పేస్టల్ కలర్స్ కాబట్టి వీడియోలో లాంగ్ షర్ట్లో మరీ లైట్ అయిపోతున్నాయి. ఇలా దగ్గరగా చూస్తే మీకు బాగానే కనిపిస్తుంది. What ever అయినా కూడా మంచి హెవీ జరీ వస్తుంది. నెక్స్ట్ గార్జియస్ పీస్ అబ్బా, అద్దిరిపోయిందండి. రెడ్ పింక్ రెండు కలర్ మ్యాచింగ్ అనమాట. చాలా బాగుందండి డిజైన్ కూడా, ఫ్లవర్ వీవింగ్. సో బ్లౌజ్ చిన్న బుటాతో బ్లౌజ్ ఇచ్చేసారు. అద్దిరిపోయింది కదా చీర అయితే మాత్రం. తిప్పు. Super piece madam, super gorgeous piece. ఇది వచ్చేటప్పటికి డిజైన్ వస్తుంది. 2800. నెక్స్ట్ 3500లో ఇదొక డిజైన్, ఇదొక colour, skin colour, gold colour అనొచ్చు, స్కిన్ కలర్ అనొచ్చు. గోల్డే మేడం, డార్క్గా ఉంటుంది కొంచెం గోల్డ్ కలరు. కంప్లీట్గా టిష్యూ శారీ, పొజిషన్ ప్రింట్ అంటారు. సో బ్లౌజ్ ఇలా వీవింగ్తో ప్యాటర్న్తో బ్లౌజ్ అయితే వచ్చేసింది. బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఇలాగే వస్తుంది. ఒక చిన్న లేయర్గా చూడండి, బ్యాక్ సైడ్ కూడా ఎట్లా ఉందో. ఒక చిన్న థ్రెడ్ కూడా ఉండదు మేడం, పెయింటింగ్ లాగా వస్తుంది మీకు. పక్కాగా 10,000 రూపాయలు ఉండేటటువంటి చీర 3500 ఫ్రీ షిప్పింగ్. ఈ బెయిల్లో ఈ కలర్ మాత్రం వచ్చిందండి. ఒక్కొక్క బెయిల్లో ఒక్కొక్క పీస్ అయితే వస్తుంది ఇది. 3500. నెక్స్ట్ ఆర్గంజా సాటిన్లో ఇది బార్డర్ లెస్ వచ్చింది మేడం సారీ. 2800 పడుతుంది, బట్ బార్డర్ రాదు. ఇదిగోండి బార్డర్ లెస్. ఈ శారీస్ మనం బార్డర్తో కూడా అమ్మాము, చాలా బాగుంది. ఇది కూడా peach pink skin colour combination అద్దరిపోతుంది అనమాట ఈ రంకాట్. Super super designs madam. Cloth చాలా లైట్ వెయిట్గా షైనింగ్ వస్తుంది. ప్యూర్ ఒరిజినల్ వెరైటీ. పింక్ కలర్తో బ్లౌజ్ ఇస్తున్నారు. 2800 sari price, borderless sari. Next ఇవి కూడా చాలా పీసులు అయితే అమ్మున్నాం మేడం. ఇంకా ఫైనల్గా ఈ బెయిల్లో last collection purple colour lavender colour అయితే వచ్చింది. పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. 3000 పడుతుంది మేడం, 3000 పడుతుంది పీస్. చాలా ప్రీమియం క్వాలిటీ. 5.5 హైట్ ఉన్న వాళ్ళకే సరిపోతుంది. ఎక్కువ హైట్ ఉన్న వాళ్ళు అవాయిడ్ చేయండి. 5.5 వరకు సరిపోతుంది ఈ సారీ. నెక్స్ట్ రంకాట్ ఇది కూడా సూపర్ ఉంది మేడం. రెడ్ ఆరెంజ్ మిక్సింగ్ ఉంది కలర్ కాంబినేషను. 2800 శారీ ప్రైస్. అండ్ బ్లౌజులు కూడా భలే వచ్చినాయండి. పర్ఫెక్ట్ బ్లౌజులు వచ్చినాయి. పర్ఫెక్ట్ ఆరెంజ్ కలర్తో బ్లౌజ్, రస్ట్ కలర్ ఆరెంజ్ అంటారు కదా, రస్ట్ రెడ్ రస్ట్ ఆరెంజ్ అంటారు, ఆ కలర్ కాంబినేషన్ డార్క్ వచ్చింది అది కూడా. ఫస్ట్ మీరు చూసారు కదా ఈ డిజైన్లో ఒక కలరు పింక్ షేడ్ మనం చూపించింది ఫస్ట్ పింక్ షేడ్లో సేమ్ అండి బ్లూ కలర్ కాంబినేషను. సో అద్దరిపోయింది కదా, super piece, super piece. Blouse ఈ విధంగా వస్తుందండి. 3000 పడుతుంది మేడం, 3000 పడుతుంది. మొత్తం చెక్స్ ప్యాటర్న్ రంకాటు, కాశ్మీర్ ఎంపోరియము, గ్రీన్ బ్లూ కలర్ కాంబినేషన్తో దగ్గరగా చూపిస్తాను ఉండండి. కలర్ కాంబినేషన్ కూడా బాగా బ్రైట్గా ఉంది, బాగా బ్రైట్గా డార్క్గా అయితే ఉంది మేడం. చాలా గార్జియస్ పీస్. 3000 పడుతుందండి sari price, only 3000 free shipping. And next ఇది కూడా టిష్యూలో రంకాట్ మేడం, బాగుంది sari. Purple colour combination all over చూసుకోండి. అండ్ బ్లౌజ్లో బుటీ వస్తుంది. Gorgeous pieces madam, gorgeous pieces. 2800 కెవ్వు కేక కత్తి లాంటి చీరలండి, నిజంగా చెప్తున్నాను. మొత్తం ఇలా పొజిషన్ ప్రింట్ వీవింగ్తో పాటు మనకి ఎంత బాగుందో all over meenakari weavings. And next black colour, wow wow wow. ఇది కూడా మొత్తం ఆల్ ఓవర్ అబ్బా ఆర్గంజా సాటిన్ వస్తుంది. ఇలాగ సన్న డిజైన్ దగ్గరగా ఉంటుంది. 3000 పడుతుంది. యా ప్లెయిన్ బుట్టీతో బ్లౌజ్ ఇస్తున్నారు. ఇందులో బ్లాక్ ఒకటి, వేరే కలర్ కూడా ఒకటి వచ్చినట్టుగా ఉంది. చూడండి ఎంత గార్జియస్గా ఉందో పీస్. 28 మేడం, 28, 2 సారీ 28 పడుతుంది, 3 కాదు 28 పడుతుంది. ఆల్ ఓవర్ అంతా కూడా బ్లాక్ కలర్ కాంబినేషన్తో మనకి పొజిషన్ ప్రింట్. నెక్స్ట్ ఇది కూడా 28 మేడం. ఇందులో బ్లూ కలర్ కూడా ఉంది. ఈ రస్ట్ కలర్ ఆరెంజ్ కూడా అమ్మాము, మళ్ళీ బెయిల్లో ఒక పీస్ వచ్చింది. So this is the blouse. 2800 పడుతుంది. మంచిగా హైట్ పర్సనాలిటీ సరిపోతుంది, బాగానే ఉంటుంది, ఇబ్బంది అయితే ఏం లేదు. Very light weight crepe material అండి. క్రేప్ మెటీరియల్లో పొజిషన్ ప్రింట్, ఓకేనా. అండ్ నెక్స్ట్ ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది కదా, యూనిక్ పీస్. ఇది కూడా అంతే మేడం, 2800. Black with red బాగుంది. బ్యాక్ బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది మనకి ఇలాగా. సో బ్యాక్ సైడ్ వీవింగ్ చూపిస్తా చూడండి ఎలా వచ్చిందో చీరకి. జామ్దాని లాగా వచ్చింది మేడం వీవింగ్ అంతా కూడా. చూడండి, బ్యాక్ సైడ్ ప్రింట్ ఉన్నట్టు ఉంటుంది, ప్రింట్ గుద్దినట్టుగా ఉంటుంది అనమాట. పొజిషన్ ప్రింట్ అంటారు అందుకే. 2800 free shipping. And wow, gorgeous gorgeous piece అబ్బా. ఇది కూడా ఫస్ట్ ఫస్ట్ లైవ్లో పెట్టినప్పుడు ఒక పీస్ వచ్చింది, అద్దిరిపోయింది చీర అయితే మాత్రం. 3200 పడుతుంది. ఓకే అనుకుంటే బుక్ చేసుకోండి. క్రేప్ రంకా డిజైను 3200 పడుతుందండి sari price. So this is the blouse, green colour అంటే బోర్డర్ కలర్ కాంబినేషన్లో. ఇదిగోండి పర్ఫెక్ట్ బ్లౌజ్, చీరలో వచ్చినటువంటి బ్లౌజ్. బోర్డర్ గ్రీన్ వస్తుంది కాబట్టి గ్రీన్ కలర్తో బ్లౌజ్ ఇస్తారు. శారీ మొత్తం కూడా ఇదే విధంగా మేడం. క్రేప్ మేడం, క్రేప్లో రంకాట్ పీస్, గార్జియస్ పీస్. మంచి డార్క్ ఉంది మేడం, కలర్ వీడియోలో పడడం లేదు. పైకి పట్టుకోరా, పైకి పట్టుకో, పైకి పట్టుకో ఇంకొంచెం. మంచి డార్క్ వస్తుంది మేడం, కలర్ అయితే మాత్రం మంచి డార్క్ వస్తుంది. ఓకేనా? 3200. అండ్ లాస్ట్ పీస్ అండి, పళ్ళు బ్లౌజ్ ఇలా బ్రొకెట్ వస్తుంది, కొంచెం పింకిష్ కలర్ లాగా వస్తుంది పళ్ళు బ్లౌజ్. అండ్ ఓవరాల్ శారీ అబ్బా ఎంత గార్జియస్ ఉంది కదా మేడం శారీ. పక్క పట్టుకోరా, అంతా ఆల్ ఓవర్ స్టైల్ వచ్చేసింది, ఈ విధంగా వస్తుంది. 2600కే ఈ డిజైన్ అయితే ఇచ్చేస్తున్నానండి. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి. Stay tune, keep watching. And shop visiting ఉంది గుంటూరు అండ్ ఆల్సో హైదరాబాద్ బ్రాంచ్ కూడా త్వరలో ఓపెన్ అయిపోతుంది. Thank you so much.